ప్రభుదయం ప్రతి వ్యక్తికి దేవానికర ప్రభుదయం అందరికీ ప్రైజ్ రాడండి బాగున్నారా ఇద్దరు వాగ్దానము విషయ గ్రంథము నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచ్చినము ఇదిగో నేను నూతన క్రియ చేయించున్నాను ఇప్పుడే అది మొలుచును మీరు దాన్ని చింపరా నేను అరణ్యంలో త్రోవ చేయించున్నాను ఎడారిలో నదులు పారు చేయించున్నాను కాల సమయంలోని దేవాత దేవుడు ఒక నూతన క్రియ మన జీవితంలో జరిగించాలని ఆయన ఆశపడుతున్నారు దేవుడు ఎన్నో క్రియలు ఎన్నో కార్యాలు మన బ్రతుకులో చేస్తారండి మనం అది గ్రహించలేని పరిస్థితుల్లో చాలాసార్లు మనము ఉంటూ ఉన్నాం ఎందుకంటే పడుకున్నవారు చాలామంది లావలేని పరిస్థితిలో ఉన్నారు కొంతమంది అయితే నిద్రలోనే ప్రాణం పోగొట్టుకున్న వారు అనేకమంది ఉన్నారు కొంతమంది అయితే వారి పని వారు చేసుకోలేని దౌర్భాగ్యస్థితికి దిగజారిపోయిన వారు కూడా ఉన్నారు కడు ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్న వారు కూడా అనేక మంది ఉన్నారు కానీ ఇంకా మన సజ్జల లెక్కలో ఉన్నామంటే దేవుడు మన నూతన క్రియ చేసినట్లేనండి కాబట్టి అందులో బట్టి దేవుని కొందరాలు చెప్తామా హలే కాబట్టి ఉదికా సమయంలోనే దేవుడు నూతన క్రియ నేను జరిగిస్తానని మాటిస్తున్న దేవుడు అది మాత్రమే కాకుండా అరణ్యంలో నేను నీకు త్రోవణ కలుగు చేస్తాను ఎడార్లు నదులు పార చేసేస్తాను నిజమేనండి మన ఇస్ ప్రజలు మన పితరులు వాళ్ళు ఎర్ర సముద్రం ఎడారిని నీటినిగా దారిగా చేసిన దేవుడు ఈనాడు నీ జీవితంలో కూడా మేల్ చేయగల శక్తిగల దేవుడు ఆనాడు ఈనాడు ఉన్న దేవుడు మీకే శ్రమైనా ఎడారు లాంటి పరిస్థితి అయినా అరణ్యం లాంటి పరిస్థితి అయినా దేవుడు గొప్ప కార్యం చేయగల దేవుడు ఆయన మీద ఆధారపడితే చాలు దేవుడు గొప్ప కార్యము జరిగిస్తారు ప్రారంభం చేసుకుందాం జిమ్ గల దేవుడా అసలు జిమ్ గల దేవుడా మీకు కోట్ల కోట్ల వందనాలు చెలుస్తున్నాం అయ్యా మీరు మా బ్రతుకుల్లో ఎన్నో కార్యాలు చేస్తారు ఎన్నో క్రియలు చేస్తారు అందరి బట్టి నీకు వందనాలు చెలుస్తున్నాం అయ్యా మీరు ఎన్ని చేసినా ఏం చేస్తున్నా అయ్యా మీకు మేము రుణ బట్టి ఉండే బ్రతుకు మాకు దయచేయండి అయా తండ్రి దేవా అయా మీకు మేము నానా తండ్రి అయా లోబడే బ్రతుకు మాకు దయచేయండి మీ ఇష్టం చేసే మార్గమే ఉంటాను మాకు మీరు సహాయం చేయండి మా ఎడహార లాంటి బ్రతుకులు అయా అరణ్యం లాంటివి మా బ్రతుకుల్లో అయా అద్భుతాలు జరిగించి మీ నా మహిపర్చుకొని మా దేవుడుగా మీరే ఉండవలసిన పెట్టుకుంటూ నా శ్రేణి ఇష్టం నడుచున్నాను తండ్రి ఆమె